Hi guys, welcome to our channel. Lady super star Nayanthara నటించిన అమ్మోరు తల్లి అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. ఆ సినిమా మాతృక మూకుత్తి అమ్మన్. ఈ సినిమా రెండు వేల ఇరవైలో విడుదలైంది. దీనికి డైరెక్టర్స్ ఆర్జే బాలాజీ, ఎన్జే శరవణన్. ఇక నయనతారతో పాటు బాలాజీ, ఊర్వశి, శృతి వెంకట్ నటించారు. అయితే ఇది డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో విడుదలైంది. సింపుల్ గా కథలోకి వెళ్తే, కాశీబుగ్గ పట్టణంలో రిపోర్టర్ గా పనిచేస్తున్న ఏంజల్స్ రామస్వామి, అంటే ఆ పాత్రధారి ఆర్జే బాలాజీ, వాళ్ళ అమ్మ, ముగ్గురు చెల్లెళ్ళతో కలిసి నివసిస్తూ ఉంటాడు. అయితే బాలాజీ సమస్యలు, బాధలు చూసి అతనికి పిల్లనివ్వటానికి ఎవరు ముందుకు రారు. తన కష్టాలను చెప్పుకోవటానికి తమ కుల దైవమైన మూడు పుడకల అమ్మవారిని ప్రార్థించడానికి వెళ్తే నిజంగా ప్రత్యక్షమైన అమ్మవారు ఆ పాత్రధారి నయనతార. వాళ్ళకి ఎలాంటి వరాలు ఇచ్చింది, ఆ తర్వాత ఏమైంది, నిజంగా అమ్మవారే భూమి మీదకు ఎందుకు రావాల్సి వచ్చింది అనేది మిగిలిన కథాంశం. చాలా ఇంట్రెస్టింగ్ గా చూపించారు. అయితే ఆ సినిమా సెన్సేషనల్ విజయం సాధించింది. అయితే ఆ సినిమాకు సీక్వెల్ గా మూకుత్తి అమ్మన్ టూ నుంచి దసరా సందర్భంగా బిగ్ సర్ప్రైజ్ వచ్చింది. ఈ మూవీలో కూడా అమ్మవారి పాత్రలో నయనతార కనిపించనున్నారు. ఆమె లుక్ ను తాజాగా రివీల్ చేశారు మేకర్స్. చేతిలో త్రిశూలంతో శాంతి స్వరూపిణి మెట్లపై కూర్చున్నట్లుగా ఉన్న లుక్ ఆకట్టుకుంటోంది. ఆమె దైవ కృప ప్రబలంగా ఉండనివ్వండి అంటే క్యాప్షన్ ఇచ్చారు మేకర్స్. ఫస్ట్ పార్ట్ అమ్మోరు తల్లిగా రీమేక్ చేస్తే ఇప్పుడు సీక్వెల్ మహాశక్తిగా రానుంది. ఈ మూవీకి సి సుందర్ దర్శకత్వం వహిస్తుండగా నయనతారతో పాటు రెజీనా, యోగిబాబు, దునియా విజయ్, ఊర్వశి, అభినయ మొదలైన వారంతా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ పార్ట్ మొదటి పార్ట్ కంటే రెట్టింపు ఎంటర్టైన్మెంట్ ఉంటుందని, అంతకంటే ఎక్కువ బడ్జెట్ దాదాపు వంద కోట్లతో ఈ మూవీని నిర్మిస్తున్నామని తెలిపారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందు.